ఎద్దు ఈనిందంటే అదే రాట కట్టారా దూడని అన్నాడంట. అలా ఉంది మన వేణుస్వామి జాతకం చెప్పడం చూసి విశాఖపట్నం టికెట్లు బుక్ చేసుకోవడం. ఒకటే సోషల్ మీడియా హోరెత్తిపోతుంది. జూన్ 8, 9 తేదీల్లో విశాఖపట్నం వెళ్ళేందుకు బస్సులు, ట్రైన్లు, ఫ్లైట్స్ ఏవీ ఖాళీ లేవు. జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం ఖాయమైపోయింది, అంతా బయలుదేరుతూ ఉన్నారు అంటున్నారు. ఏంది ఇది నిజమేనా ఏంటి అసలు? ప్రఖ్యాత అని వాళ్ళు చెప్పుకుంటారు. మీడియా సంస్థలు కూడా బ్రేకింగ్ నడుపుతూ ఉన్నాయి. ఏంటి ఇంత ఈ స్థాయిలో ఏం జరిగింది అంటే, అదే ఎస్ఆర్హెచ్ గెలుస్తుందని చిలక జ్యోతిష్యం చెప్పిందని, వేణుస్వామి చెప్పాడని వందల కోట్లు బెట్టింగ్లు కాసి మోసపోయిన మాదిరిగానే ఇక్కడ కూడా మోసం చేయడానికి ఏదో మార్గంగా ఎంచుకొని చాలా అమాయక ప్రజల్ని, అభిమానుల్ని, లక్షలాది మందిని మోసం చేసే మార్గంలో ఇదొకటి. గెలుపు ఓటమి సమస్య కాదు. ఇప్పుడు ఏమి వేణుస్వామి ఎలక్షన్లో ఏమి పని చేశాడు, ఏ విభాగంలో పనిచేశాడు, ప్రెడిక్షన్ ఎలా చేస్తాడు, జనం మనసులో దూరి ఎలా ప్రెడిక్ట్ చేస్తాడు? ఏదో ఒక రాయి విసిరి తగిలిందంటే అదే నిజం అనుకుని ఇలాంటి భ్రమలు మోసపోవడం చాలా తప్పు. మీరు ఈ ప్రచారం మీడియాలో ప్రధానమైన మీడియా, ఆ మీడియా ఎవరి పక్షాన ఉందో వాళ్ళు చేస్తున్న వార్తలు ఫాలో అయ్యి మీరేమైనా టికెట్లు లేవని ఏదో జరుగుతుందని ఆందోళన చెందకుండా ముందు చూడండి. పేటిఎం లేదా ఐఆర్సిటీసీ యాప్ ఓపెన్ చేయండి, రెడ్ బస్ ఓపెన్ చేయండి. జూన్ 8న ప్రమాణ స్వీకారం చేస్తారని వాళ్ళు అంటుంటే 8న ఓపెన్ చేయండి. విత్ ఫ్లైట్ టికెట్లు, నాన్ స్టాప్ టికెట్లు కూడా ఉన్నాయి. సేమ్ ప్రైస్ 3136 ఎంత ఉంది విజయవాడ నుంచి విశాఖపట్నం. మనం కొద్దిగా సెంటర్ కదా, విజయవాడ నుంచే లెక్కేద్దాం. ట్రైన్ చూసా, అన్ని ట్రైన్లు అవైలబుల్ ఉన్నాయి టికెట్స్. 8, 9 రెండు తేదీల్లో ఉన్నాయి. ఇంకా బస్సులు అయితే ఏపీఎస్ఆర్టీసీ 76 బస్సులు, ఓఎస్ఆర్టీసీ ఓ బస్సు, ప్రైవేట్ బస్సులు అయితే లెక్కలేనండి. ఒక్కో బస్సులో 39 సీట్లు కూడా ఉన్నాయి. ఈ ప్రచారాలు ఎవరిని మభ్యపెడతాం? ఒక తండ్రి కొడుకును మభ్యపెట్టాడు, ఒక కొడుకు తండ్రిని మోసం చేశాడు. ఇది కూడా అంతే. ఒక నాయకుడు ప్రజల కోసం ప్రజలు ఎన్నుకునే నాయకుడు తనను ఎన్నుకునే ప్రజల్ని, తనను నమ్ముకున్న అభిమానుల్ని, తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించే పార్టీ క్యాడర్ లీడర్ని అందరినీ మోసం చేయడానికి తాత్కాలిక మోసం చేయడానికి కూడా చాలా కుతంత్రాలు, చాలా ప్రచారాలు చేస్తున్నాడు. పోలింగ్ ముగిసినాక ఏ ఒక్కటి మార్చే సాధ్యమవుతుందా? ఈవీఎం ట్యాంపరింగ్ అయినా చేశారా? లేకుండా ఎందుకు వేణుస్వామిని దింపారు? ఇప్పుడు బస్సులు ఖాళీ లేవంటున్నారు. విశాఖలో ఎవరు మా సిద్ధాంతి ఒకరు, వేదాంతి ఒకరు. వేదాంతి ఎవరు? సుబ్బారెడ్డి గారు ఏర్పాట్లు చూస్తున్నారు ప్రమాణ స్వీకారం. సిద్ధాంతి ఎవరు? మా బొత్స సత్యనారాయణ గారు. ఆయనేమో ముహూర్తం పెట్టారు. మా బొత్స సత్యనారాయణ గారు ఏ వేదాలు చదివారో తెలియదు కానీ ఆయన ప్రమాణ స్వీకారం ఏకంగా ముహూర్తమే పెట్టేశాడు. ఏంది అసలు? ఏమి ఎవరిని మోసం చేస్తున్నారు? మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. Chandrababu మౌనంగా ఉన్నాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. Chandrababu మౌనంగా ఉన్నాడంటే తన నమ్మకం ఏంటి? తను పనిచేసిన ప్రజలు ఏమి కోరుకున్నారు? ప్రజలు కోరుకున్న తను ఇవ్వగలిగాడా? నాయకులు తాను నిలబెట్టి నమ్మిన నిలబెట్టిన నాయకులు ఏ స్థాయిలో ఉన్నారో అదంతా ఆయనకి స్పష్టమైన క్లారిటీ ఉంది. క్లారిటీ ఉన్నాక ఏమి నెక్స్ట్ ఏంటి, వచ్చాక ఏం చేయాలా, ఇర్రిపేరబుల్ అయిన ఈ రాష్ట్రాన్ని చేయాల్సిన మరమ్మతులు ఏంటి, ఇమీడియట్గా యుద్ధ ప్రాతిపదికన అడ్రస్ చేయాల్సిన సమస్యలు ఏంటి, ఇటువంటి మీద ఆయన ఎక్సర్సైజ్ చేసుకుంటున్నాడు. ఎందుకు 40 ఏళ్ల పాటు ప్రజలతో ఉన్న అనుబంధం, ఈ రాష్ట్రంలో ఉన్న సమస్యలు అన్నీ ఆయనకి కొట్టిన పిండి. అటువంటి రాష్ట్రం పూర్తిగా ధ్వంసమైంది. ధ్వంసమైన రాష్ట్రానికి వస్తున్నప్పుడు మళ్ళీ తానే పాలకుడుగా వస్తాడని ఆయనకి నమ్మకం ఉంది. ఆయన పార్టీ నుంచి పోటీ చేసిన వారికి నమ్మకం ఉంది, ఆయన కోసం పనిచేసిన వాళ్ళకి నమ్మకం ఉంది, ఓటేసిన ప్రజలకి అన్ని వర్గాలకి నమ్మకం ఉంది. నమ్మకం ఉన్నప్పుడు తదుపరి కార్యాచరణలో నిమగ్నమై ఉన్నాడు. ఆయన మౌనం అంటే ఆయన మౌనంగా Chandrababu ఇప్పటికిప్పుడు తాను కూడా టీడీపీ కేంద్ర కార్యాలయంలో కూర్చొని ప్రతి సీటు దగ్గరికి వెళ్ళి మనం 175 కొడుతున్నామని ఓ స్టేట్మెంట్ ఇచ్చేస్తే ఈవీఎంలో తీర్పు మారిపోదు కదా. నీకంటే ఐప్యాక్కి వందల కోట్లు ఇచ్చావు, అక్కడ పోయావు, అక్కడ వాళ్ళని సంతృప్తి నువ్వు బాగా పనిచేసావు అని వాళ్ళు నువ్వు సంతృప్తి పరచాలి, మీరు చక్కగా మమ్మల్ని చూసుకున్నారని వాళ్ళు మిమ్మల్ని పరస్పర మర్దనం జరిగిపోయింది. అంతకు మించి అక్కడ రిజల్ట్లో ఏమీ మార్పు లేదు. ఒకవేళ వేణుస్వామి జాతకాన్ని నమ్మి ఎవరైనా బెట్టింగ్లు ఈ సోకాల్డ్ మీడియాలో బ్రేకింగ్లు చూసి విశాఖ టికెట్లు లేవు, లేదంటే విశాఖ వెళ్ళడానికి చాలా కష్టాలు ఉన్నాయంటే నాకు టికెట్కు 10 రూపాయలు ఇవ్వండి, బస్ టికెట్ అయినా ట్రైన్ టికెట్ అయితే 100 రూపాయలు ఇవ్వండి, ఫ్లైట్ టికెట్లు అయితే ఒక 500 ఇవ్వండి, చేయండి, నేనే బుక్ చేసి పెడతా, చక్కగా ప్రశాంతంగా వెళ్ళి రండి. అనవసరమైన అమాయకుల్ని, అభిమానుల్ని ఒత్తిడికి గురి చేసి, అన్యాయానికి గురి చేసి వారం రోజులు కూడా లేదు, వారం రోజుల్లో ఎందుకు ఇంత మోసం చేయాలి? నమ్ముకునే వాళ్ళని అసలు మోసం చేయొద్దు ప్లీజ్.